హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అయితే మీ అందరికీ చూపిస్తానండి. ముఖ్యంగా అయితే ఆంధ్రాలో ఉండేవాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్గా చాలా హ్యాపీగా చూస్తారు ఈ వీడియో అయితే. అంటే ఎందుకు అన్నానంటే ఆంధ్రాలో మనకి బతుకమ్మ ఉండదు కదండి, అందుకని చెప్పి. మనకి తెలంగాణలో ఉన్న వాళ్ళైతే మ్యాక్సిమం అందరూ బతుకమ్మని చూస్తారు, చేస్తారు, ఆడతారు, అలాగే నిమజ్జనాలకి వెళ్తారు, అన్నీ చూస్తారు కాబట్టి అందుకనే చెప్పానన్నమాట. సో ఈరోజు అయితే మేము Idl చెరువు దగ్గరికి అయితే వెళ్ళామండి. ఎవ్రీ ఇయర్ వెళ్తామండి, కానీ ఈ ఇయర్ అయితే షాక్ అయ్యామన్నమాట. మేము అప్పుడే అంటే మేము ఒక 10 అట్లా 10:30 అలా వచ్చామన్నమాట. సో అసలు ఎంత షాక్ అంటే మీరు వీడియో చివరి వరకు చూడండి అండి, నేను మొత్తం మీకు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ మేము అలా ఎంటర్ అయ్యామండి, అప్పుడే బతుకమ్మని నిమజ్జనం అయితే చేస్తున్నారనమాట. ఎంత పెద్ద బతుకమ్మ అంటే షాక్ ఎందుకు అయ్యామంటే అండి, ఎవ్రీ ఇయర్ మేము వస్తాం ఇక్కడికి, ట్యాంక్ బండ్కి వెళ్తాము, అలాగే Idl చెరువు దగ్గరికి వస్తాము. ఎక్కువ శాతం ఇక్కడికే వస్తాం, ఎందుకంటే మా హౌస్కి ఇది దగ్గరగా ఉంటుందన్నమాట. సో కానీ ఏదో ఒక 3 feets 4 maximum 5 feets బిలోనే ఉండేదన్నమాట. కానీ ఈ ఇయర్ అసలుకి రాగానే ఎంత షాక్ అంటే మేము అంటే 12 to 15 above height ఉన్న బతుకమ్మల్ని అయితే నిమజ్జనం, అప్పటికే చాలా బతుకమ్మలు నిమజ్జనం అయ్యాయండి. మీరు చూడొచ్చు చెరువులో. మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా ఈ బతుకమ్మని అయితే నిమజ్జనం చేస్తున్నారనమాట. చాలా అంటే చాలా షాక్, అలాగే హ్యాపీ అనమాట. ఫస్ట్ టైం మేము ఇన్ని ఇయర్స్లో ఇంత పెద్ద బతుకమ్మల్ని ఇక్కడ చూడడం హైదరాబాద్లో అనమాట. అలాగే అంటే ఒకవేళ చేసినా ఏదో ఒకటి అరా చేసేవాళ్ళు అనమాట. కానీ ఈ ఇయర్ గణేషునితో పోటీగా అంటే మనం గణేషుని విగ్రహాలే చూస్తామన్నమాట. 12 feets 15 feets ఇలా చాలా పెద్ద పెద్ద గణేషులను చూస్తుంటాం కదా, 20-40 feets కూడా. కానీ ఆ గణేషుడితో పోటీగా అంత పెద్ద విగ్రహాలతో పోటీగా ఏంటంటే బతుకమ్మల్ని కూడా చేయడం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలా చూడడం అనేది చాలా ఎగ్జైటింగ్గా చాలా ఆనందంగా అనిపించింది అనమాట. మేము ఇదే స్టార్టింగ్, ఇదే పెద్ద బతుకమ్మ చాలా పెద్దగా ఉందని చెప్పి ఇక్కడ ఇది చూస్తూ వీడియోస్ తీసుకుంటూ ఫొటోస్ అవి దిగుతున్నామండి. ఆ తర్వాత ఇంకా చెరువంతా చాలా చాలా పెద్ద బతుకమ్మల్ని అయితే నిమజ్జనం చేశారు. దీనిని మించిన ఇంకో బతుకమ్మని చూసామండి. అదైతే ఇంకా ఎలా ఉందంటే మనకి లిటరల్లీ చెప్పాలంటే మీరు చూడొచ్చు, అక్కడ కనిపిస్తుంది. ఇంకా 2-3 ఉన్నాయి అటు సైడ్, మీకు అవి మొత్తం చూపిస్తానండి నేను. అంటే మనం తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి రథం కట్టి ఊరేగిస్తారు చూడండి అండి, మాడవీధుల్లో స్వామివారిని ఊరేగిస్తూ ఉంటారు కదా, అలా రెడీ చేశారండి ఒక బతుకమ్మనైతే ఒక రథంలాగా. నెక్స్ట్ మేము ఇక్కడికి వచ్చామండి. తర్వాత కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఈ బతుకమ్మ ఉంది. అక్కడ ఇప్పుడు మనం నిమజ్జనం చేసిన దానికంటే ఇది ఇంకా పెద్దగా ఉందన్నమాట. చాలా లిటరల్లీ మనం ఏంటంటే తల మొత్తం ఇలా పైకి ఎత్తి చూడాల్సి వస్తుందన్నమాట బతుకమ్మని చూడాలంటే, అంత పెద్దగా ఉంది, చాలా బాగుంది. ఆ తర్వాత పక్కకి వెళ్తే ఇంకో బతుకమ్మ ఉందండి, అదే అనమాట మనకి వెంకటేశ్వర స్వామి రథం లాగా చేశారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చుట్టూ సైడ్ ముందు ఏనుగులు అన్ని పూలతోటే అండి ఇదనమాట.
చుట్టూ స్వామివారి నామాలు కూడా పెట్టారు చూసారా. బతుకమ్మని పెట్టి మధ్యలో బతుకమ్మ రూపంలోనే కొన్ని వేల లక్షల ఫ్లవర్స్తో ఈ బతుకమ్మ అయితే చాలా కలర్ఫుల్గా అక్కడ చాలా అట్రాక్టివ్గా ఉందండి. జనాలు అందరూ అసలుకి క్యూలో నిలబడి మరీ ఫొటోస్ దిగుతున్నారనమాట. అంత బాగుంది. ఫస్ట్ టైం నేను 10 to 12 years అయిందండి మేము హైదరాబాద్ వచ్చి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఇంత మంచి బతుకమ్మని చూడడం అయితే ఫస్ట్ టైం. ఇది మన కూకట్పల్లి నుంచి వచ్చిన బతుకమ్మ అండి. వాళ్ళు ఇది చేయడానికి ఎంత కష్టపడి ఉంటారు కదా. ఆ బతుకమ్మ ఆశీస్సులు అయితే మన అందరి మీదే ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇది చేయడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఆ తల్లి దీవెనలు అంతే అందరికీ ఉంటాయన్నమాట. అలాగే వాళ్ళు దాన్ని పూజ చేసి ఆ బతుకమ్మకి ఆడి అట్లా వచ్చి తర్వాత ఆ నీళ్ళల్లో అయితే నిమజ్జనం చేస్తారండి. చూసారు కదా, మీకు చూపిద్దామని చెప్పి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా మాలాగే, అందుకని చెప్పి ఆ వీడియో అయితే చిన్నది ఒక క్లిప్ అయితే యాడ్ చేశానండి. ఆ తర్వాత ఇలా మేమందరం ఇంకోటి ఆ రోజు మా చెల్లి వాళ్ళ పిల్లలు చెల్లి అందరూ వచ్చారనమాట. వాళ్ళకి కూడా చూపిద్దామని చెప్పి తీసుకెళ్ళాము. వాళ్ళు ఎప్పుడు చూసుండారు కదా, ఫస్ట్ టైం వచ్చారనమాట హైదరాబాదు, అందుకని తీసుకెళ్ళాము. సరే టైంకి బతుకమ్మ సందర్భంగా వచ్చున్నారు వాళ్ళు ఇక్కడ, అందుకని అందరం ఫ్యామిలీ కలిసి వెళ్ళి ఇలా సరదాగా పిక్స్ అయితే దిగామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి ఫస్ట్ టైం ఇంత పెద్ద బతుకమ్మల్ని చూసినందుకు మాకైతే. సో వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.